ఘటన జరిగింది ఈ రాష్ట్రం మొత్తానికి, ఈ దేశానికి అందరికీ తెలుసు. అయితే ఉద్దేశపూర్వకంగానే సబ్ కలెక్టర్ ఆఫీసును అగ్గి పెట్టినారు అనేది ఈ రాష్ట్ర డీజీపీ, తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్ వీళ్ళ ద్వారా వెలుగులోకి వచ్చింది. ఇది ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ కాదు అని తేల్చడం జరిగింది. ముఖ్యంగా ఐదు సంవత్సరాల అరాజక వైఎస్ఆర్ ప్రభుత్వంలో భూదందా, భూ దోపిడీ జరిగింది. తంబలపల్లి, మదనపల్లి నియోజకవర్గము, పుంగనూరు నియోజకవర్గము, చంద్రని చంద్రగిరి నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దాదాపు అంచనాలు మించి పదివేల ఎకరాలు ఈ వైఎస్ఆర్ నాయకులు దోచుకున్నారు. భయభ్రాంతులు చేసి రైతులను ఇబ్బంది పెట్టి, ఎవరికైతే భూములు ఉన్నాయో వాళ్ళకంతా ఇబ్బంది పెట్టి వీళ్ళు భూములు లాక్కొని నామకే వాస్తా ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే ఒక ఎకరా ఉంటే యాభై లక్షలు వాళ్ళకు అప్పచెప్పి, ఇలాంటి సామెతలు కాదు నిజము. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వయాన ఆయన భార్య పేరు, బంధువుల పేర్లు కూడా ఈ భూములు పెట్టడం జరిగింది. మదనపల్లిలో పురాతనంగా బీసీ వర్గానికి చెందిన, కురువ సామాజిక వర్గానికి చెందిన తిరుపుర సుందరి లాడ్జ్ నడుపుకుంటుండేవాడు. ఆయనకు వాళ్ళ తండ్రి ఇచ్చినాడు. ఆయనకు ముగ్గురు కుమారులు. వాళ్లకు పదిహేను ఎకరాలుంటే నామకే వాస్తే డబ్బులు ఇచ్చి పదిహేను ఎకరాలు వీళ్ళు రాసుకున్నారు. ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బినామీ. ఈ ఊర్లో దేశానికి తెలుసు, మదనపల్లి అందరికి తెలుసు, మాధవరెడ్డి. ఈ మాధవ మాధవరెడ్డి ద్వారా పూర్తిగా ఆయన పోయి ఈ భూముల మీద పడి బెదిరించి మా నాయకులు రా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి, మిథున్ రెడ్డి గురించి ఎవరైతే దౌర్జన్యాలు చేస్తారో వాళ్ళ పేర్లు ఉపయోగించి ఈ మాధవరెడ్డి డీల్ చేసి ఈ రింగ్ రోడ్లో, ఈ బైపాస్ రోడ్లో ఈ ఐదు ఎకరాలు రామాంజులు అనే మర్డరైనాడు. వాళ్ళన్న తర్వాత ఆయన చనిపోయినాడు. వాళ్ళ భార్యలు, వాళ్ళ బంధువులకు నామకే వాస్తు భయభ్రాంతులు చేసి యాభై వేలు లక్ష ఇచ్చి ఐదు ఎకరాలు రాయల్ వుడ్ ఆ షోరూమ్ ఉంది, దానికి ఆనుకో ఉండే ఐదు ఎకరాలు నామకే వాస్తు డబ్బులు అడ్వాన్స్ పరంగా ఇచ్చి వీరు దౌర్జన్యంగా రిజిస్టర్ చేసుకున్నారు. ఇలాంటివన్నీ ఒక్కటి కాదు. భాగ్యలక్ష్మి మిషన్ పక్కన జోలిపాలెం అనే వాళ్ళు వంశీకులు వాళ్ళ భూములుంటే వాళ్ళ దగ్గర కొన్నట్లు ప్రయత్నం చేసి దాన్ని కూడా మీరు బా మాధవరెడ్డి వేరే వాళ్లకు బాడుగులకిచ్చి నడుపుతూ ఉన్నాడు. అయితే తమ్మలపల్లిలో పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకనాథ రెడ్డి అప్పుడు ఇంతకు మునిపే ఏడు వందల ఎకరాలు దోచుకున్నారు అని చెప్పినారు. రైతులకి నామకే వస్తే భయభ్రాంతులు చేసి వీళ్ళు ఏమంటే పూర్వకాలము బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దగ్గర బంట్రోతులు కానీ నమ్మిన బంట్లు ఉంటే బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించేటప్పుడు గుర్రం మీద మీరు ఈ గుర్రంలో ఎంత తిరుక్కొని వస్తే అంత మీదే, మీకు పట్టా ఇస్తామనేవాడు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీ అనుచరులకు, మీకు మంత్రి పదవులు చేసిన వాళ్ళకు, ఎంపీ పదవులు చేసిన వాళ్ళకు, మీ వ్యక్తులకు మీరు ఎంత తిరిగితే ఎంత దోచుకుంటే మీవే భూములు అని చెప్పినారు. అవన్నీ బయటపడతాయని దాన్ని సబ్ కలెక్టర్ ఆఫీసులో ఒక పథకం ప్రకారము అక్కడ మీకు ల్యాబ్లో తేలిన విషయం ఏమంటే ఇంజన్ ఆయిల్ ఏడు లీటర్లు కూడా దొరికింది ఉంది అని చెప్పి తేల్చడం జరిగింది. ఇలాంటి ఘటన అయితే ఈ రైతులు, మదనపల్లి వాసులు, చుట్టుపక్కల తాలూకా వాళ్ళు బతకద్దా? మీ సామాన్య ప్రజలు, రైతులు బతకద్దా? మొత్తం భూములు మీకే కావాలనా? ప్రజలు ఎట్లా బతకల్లా, ఎట్లా ముందరకు పోవాలా? మీ ప్రభుత్వాన్ని మీ దగ్గరికి ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త, సామాన్య కార్యకర్తకు ఒక సెంటు కూడా ఇది చేరలేదండి. ఉత్త నాయకులకు చేరింది, కార్యకర్తలకు చేయాలా? వాళ్ళు కూడా అధ్వానం అయిపోయినారు ఈ పార్టీని నమ్ముకొని. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానివ్వండి, మాకు అనుమానాలు ఉన్నాయి ఆయన మీద, వాళ్ళ కొడుకు మీద అనుమానాలు ఉన్నాయి. ఇది తేల్తాది. ఎంతటి వారినైనా ఈ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, ఉమ్మడి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ, ఈ భూ దందా చేసిన, భూ ఆక్రమణ చేసిన ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తి లేదు. వాళ్ళు జైలుకు పోయేది ఖాయమని ఈ సందర్భంగా చెప్తున్నారు.